తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్. ప్రధాని మోదీ గారు అయితే ఫైర్ అయినట్టయితే తెలుస్తుంది. తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్ అంటూ మనకైతే బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చినట్టయితే తెలుస్తుంది. రైతు భరోసా పథకం అలాగే రుణమాఫీకి సంబంధించి ఈ ఏవైతే చాలా మందికి అయితే రుణమాఫీ కాలేదంటూ తెలంగాణ ప్రభుత్వం ఏమో ప్రతి ఒక్కరికైతే రైతు రుణమాఫీ అయినట్లయితే మనకు లెక్కలైతే చెప్తుంది. కానీ లెక్కలు తప్ప రుణమాఫీ కనబడట్లేదు అంటే అయితే మనకు ట్వీట్ అయితే చేసినట్టయితే తెలుస్తుంది అన్నమాట. రైతు భరోసా సగం మందికే రైతు తెలంగాణ ప్రభుత్వం అనేది ఏం చేస్తుంది, నిద్రపోతుందా అంటూ మనకైతే ప్రధాని మోదీ గారు అయితే ట్వీట్ చేసినట్టయితే తెలుస్తుంది. అలాగే నేడు శాసనసభ అయితే మనకైతే సభాపక్షం వచ్చేసి సమావేశం అయితే జరగనుంది. తెలంగాణలో ఈసారి రైతు భరోసా ఖచ్చితంగా నాలుగు ఐదు ఎకరాలకు సంబంధించి అమలు చేస్తున్నారా లేదా విషయం తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. మనకి ఇప్పుడే అప్డేట్ అన్నమాట. రాష్ట్ర కాంగ్రెస్ శాసనసభ సమావేశం ఇవాళ పదకొండు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి గారు అధ్యక్షతన అయితే జరగనుంది. ప్రభుత్వం అమలు చేస్తున్న సన్నబియ్యం, ఇందిరమ్మ ఇల్లు పథకాలతో, రైతు భరోసా పలు పథకాలతో, భూభారతి అలాగే ఎస్సీ వర్గీకరణ, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వంటి అంశాలను అయితే ప్రజల్లోకి తీసుకెళ్లడంపై అయితే పది ఎకరాల వరకు మరి రైతు భరోసా డబ్బులు అనేవి ఎప్పుడు డబ్బులు అనేవి మీ అందరికీ కూడా ఎప్పుడు డబ్బులు అనేవి విడుదల చేస్తుంది. అసలు ప్రభుత్వం అనేది ఎందుకు స్పందించట్లేదు? ఈ రైతు భరోసాపై అయితే మనకు అంతా ఇప్పుడు నిద్రపోయినట్లే తెలుస్తుంది అన్నమాట. ప్రభుత్వం అనేది ఈ భూభారతి ఏదైతే ఉందో కొత్త చట్టం అయితే తీసుకొచ్చినట్లయితే తెలుస్తుంది. రాష్ట్రంలో నిన్నటి నుంచి మనకు భూభారతి చట్టం అయితే అమలు చేయనుందన్నమాట. ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈ పక్కన పెట్టినట్టుంటే మనకు అమ్ భూములు కానివ్వచ్చు, అమ్మకాలు కానివ్వచ్చు, కొనుగోళ్ళు ఇకపై అయితే భూభారతిలో అయితే జరగనున్నాయి అన్నమాట. ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క అప్డేట్ అయితే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట తెలంగాణ ప్రజలకు. ఈ రైతు భరోసా ఎంతో మీద ఆసక్తి ఎదురు చూస్తున్న పది ఎకరాల వరకు ఏప్రిల్ పది లోపు అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగిందన్నమాట ప్రభుత్వం. ఆ పది ఎకరాలకు సంబంధించి మాటలు తప్ప బడ్జెట్ అయితే బడ్జెట్ అండ్ మాటలు ఇవి ఏవైతే ఉన్నాయో, ఈ కోతలు ఏవైతే ఉన్నాయో ఇవి తప్ప రైతుల ఖాతాలో జమ చేయడం అయితే ఎక్కడ కూడా కనబడట్లేదు అన్నమాట. ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మనకు పదకొండు గంటలకు ఉదయం ఖచ్చితంగానైతే మాట్లాడనుందన్నమాట. ఆ మాటలతోనైతే మీకు డబ్బులు అనేవి మరి అటా ఇటా అనేది అయితే పూర్తి స్థాయి సమాచారం అయితే మరో అప్డేట్ ద్వారా అయితే తెలియజేయడం జరుగుతుందన్నమాట.